అందరికీ నమస్కారం. నా ఆత్మకథ, నా గురించి నేనే చెప్పుకునేటువంటి ఒక కథ. నేను 1947 ఆగస్టు 22న జన్మించాను. నా తల్లిదండ్రులు పౌడి శేషప్ప, పౌడి నాగమ్మ గారు. ఎంతో ముద్దుగా నన్ను పెంచుకుంటున్నారు. ఏకైక కుమారుణ్ణి. ఇద్దరు అక్కలున్నారు. ఇద్దరు అక్కల తరువాత మగపిల్లవాడు జన్మించడంతో నా తల్లిదండ్రులు నన్ను చాలా ప్రేమగా, ఆప్యాయంగా పెంచుకుంటూ వచ్చారు. నాకు 2 ఏళ్ల వయసు వచ్చేసరికి ఇంకా నాకు లోకజ్ఞానం ఏం తెలియదు. ఏవో చిన్న చిన్న పలుకులు పలకడం, ఆడుకోవడం, బొమ్మలంటే ఇష్టం. అలాంటి సమయంలో అమాయకమైన వయస్సులో నా తండ్రి కడుపు నొప్పి బాధతో, అంటే అపెండిసైటిస్తో వైద్య సౌకర్యం లేక కీర్తిశేషులయ్యారు. ఇక నా తల్లి, ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. ఎలా యుక్త వయసులో ఉంది, 35, 36 సంవత్సరాల వయసులో ఉంది. ఈ లోకం చెడ్డది కదా, ఒంటరిగా బతకలేదు కదా ఆడది. ఇద్దరు బిడ్డలను, కొడుకును ఎలా కాపాడుకోవాలి, తనను తాను ఎలా కాపాడుకోవాలి దిక్కుతోచక తన అన్నగారి దగ్గరికి వచ్చేసింది. ఒక అన్న, ఇద్దరు తమ్ముళ్ళు. అన్నా నీవే గతి అని తన దగ్గర ఉన్నటువంటి బంగారు, అంతో ఇంతో బంగారు, వెండి, అంతో ఇంతో డబ్బులు అన్న చేతిలో పెట్టింది. అన్నగారు ఆ డబ్బుతో వ్యాపారం ప్రారంభించారు. 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందింది. నన్ను కూడా మా మేనమామలు ప్రేమగా, అభిమానంతో పెంచసాగారు. తరువాత వాళ్లకు పెళ్ళిళ్ళు కావడం, వాళ్లకు పిల్లలు కలగడంతో కొంచెం నా పట్ల వివక్షత చూపడం ప్రారంభమయ్యింది. నాకప్పుడు ఏదో 10 సంవత్సరాలు, 4-5 తరగతులు చదువుతున్నాను.
ఇక వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇక నా తండ్రి లేడు. ఇక తల్లి, ఇద్దరు అక్కలు. వాళ్ళు కుటుంబం పెద్దది. ఆ వంట చేయడం, ఆ ఆవులు ఎనుములు పాడి ఉండేది, వాటి పాలు పితకడం, ఈ పనుల్లో మా అమ్మ ఇద్దరు అక్కలు, వాళ్లకు కొంచెమైనా తీరిక లేదు. నా గురించి చూసేవాళ్లే లేరు. తండ్రి లేడు కదా. తండ్రి లేనప్పుడు బిడ్డలు, కొడుకులు, ముఖ్యంగా కొడుకులు చెడు సహవాసాలకు లోనవుతారు. కొంతమంది చెడ్డ స్నేహితులు కలిగారు. నా దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటాయి. ఒకరికి తెలియకుండా ఒకరు నాకు అక్కలు, అమ్మ, అమ్మమ్మ, నాన్నమ్మ డబ్బులు ఇచ్చేవారు. ఆ డబ్బులను చూసి బెల్లం చుట్టూ చీమలు ఈగలు చేరినట్లు స్నేహితులు చేరుతారు కదా, వాళ్ళు నన్ను దుర్వినియోగపరుచుకుంటున్నారు. నాకు అది తెలియదు, అమాయకమైన వయస్సు కదా. ఇక అలా నాకు ప్రైమరీ ఎడ్యుకేషన్ పూర్తి అయ్యింది. సరిగ్గా శ్రద్ధగా చదువుకోవడం లేదు. కానీ ఆనాటికే, అంటే 10 ఏళ్ల వయసు వచ్చేసరికే నాకు అమర కోసం కంఠస్థం వచ్చేది. శతకాలు బాగా నేర్చుకుని ఒప్పజెప్పేవాడిని. ఇక అంతేకాకుండా పెద్దవాళ్ళ శిక్ష మా గురువు గారు నాకు చక్కగా నేర్పారు. అయితే 4, 5 తరగతులలో సరైనటువంటి గురువు లేకపోవడం, కొంచెం నా విద్యా విధానం దెబ్బతిన్నది, కుంటుపడింది. హై స్కూల్లో చేరడం, పెద్ద భవనాలు, 6th క్లాస్లోనే 3 సెక్షన్లు, 7thలో 3, 4 సెక్షన్లు, అలా 8thలో 3 సెక్షన్లు, 9thలో 2, అలా 10thలో 1, అలా మొత్తం 1000 మంది ఉండేవారు. చక్కని ఉపాధ్యాయులు. వాళ్ళ క్రమశిక్షణ అనే పేరుతో మాకు సరైనటువంటి విద్యను అందించారు. ఫస్ట్ డిసిప్లైన్, మా పీఈటీలు చాలా నేర్పరులు, చాలా స్ట్రిక్ట్, చాలా బాగా మాకు discipline, attention, stand at ease, left turn, right turn, మార్చ్ అని ఇలా బాగా క్రమశిక్షణతో వాళ్ళు పీఈటీలు ఒకవైపు, ఆ తర్వాత subject teachers, secondary grade teachers అయినా చక్కగా విద్యార్థులను ప్రేమిస్తూ, అవసరమైతే దండిస్తూ, మంచి చెడులు వివరిస్తూ విద్యాబుద్ధులు నేర్పించడంతో కొంచెం నా చదువు గాడిలో పడింది. ఆ తర్వాత మాకు హయ్యర్ సెకండరీ కోర్స్ HSC రావడం, composite maths, physical science, biological sciences ఇవన్నీ బాగా ప్రతి సబ్జెక్టులోనూ నిష్ణాతులైన ఉపాధ్యాయుడు. అంతేకాదు అంకిత భావం, devotion, dedication, determination, 3 Ds అంటారు. వీటిని వాళ్ళు అనుసరించేవాళ్ళు, మాకు కూడా అనుసరించమని చెప్పేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బోధించేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటి ఉండకూడదు కదా. మహాత్మా గాంధీ ఏమన్నాడు? ఆయన బోధించలేదు, ముందు తాను ఆచరించి చూపాడు. మిగతా వాళ్ళను మీకు ఇష్టమైతే నన్ను చూసి ఫాలో కాండి, ఆచరించండి అని చెప్పేవాడు. దీని ఇంగ్లీష్లో ప్రాక్టీస్ బిఫోర్ you preach. నీవు ఒకరికి హితవు చెప్పే ముందు, మంచిని చెప్పే ముందు, బోధించే ముందు నీవు మారాలి, నీవు ఆ సత్ప్రవర్తనను అలవర్చుకోవాలి. నీవు గంటకొక సిగరెట్ తాగుతూ పిల్లలకు సిగరెట్లు తాగొద్దండి అంటే పిల్లలు నవ్వరా? ముఖానికే నవ్వేస్తారు. కాబట్టి ఉపాధ్యాయుని ప్రవర్తన పైన విద్యార్థి యొక్క ప్రవర్తన ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన బట్టి పిల్లల ప్రవర్తన ఉంటుంది. ఇక్కడ తల్లిదండ్రులలో కొంతమంది తండ్రిని కోల్పోతారు, కొంతమంది తల్లిని కోల్పోతారు. అనుకోకుండా జరుగుతూ ఉంటాయి దుర్ఘటనలు. ఒకవేళ తండ్రి చనిపోయాడనుకో, నా మాదిరి తల్లి ఉందే, బాధ్యత తప్పదు, ఇంకా బాధ్యతగా ప్రవర్తిస్తుంది. మొత్తం బరువునంతా తన మీద వేసుకుంది మా అమ్మగారు. మేనమామ గారి ఇంటికి వచ్చినా వాళ్ళు నన్ను బాగా చూసుకోవాలని, వాళ్ళు చెప్పకపోయినా అన్ని పనులు మా అమ్మ చకచకా చేసేది. మా అక్కలు కూడా అంతే, నీళ్లు తేవడం, అంటు తోవడం. ఆ రోజుల్లో పని మనుషులు ఉండేవారు కాదు, పని మనుషులు పెట్టుకునేవారే కాదు, స్వయంగా అన్ని పనులు చేసుకునేవారు. ఇల్లు ఊడ్చడం, బండలు తుడవడం, ఇలాంటి పనులు మా అక్కగారు మా అమ్మగారు చేయడం.
ఎందుకు చేస్తున్నారు? నన్ను బాగా చూసుకుంటారని, పెంచుతారని, విద్యాబుద్ధులు నేర్పిస్తారనే కదా. కాబట్టి ఒక్క విషయం, ఒకవేళ తల్లి చనిపోతే బాగా వినండి, తండ్రి మరొక పెళ్లి చేసుకోవచ్చు. లేదు భార్య చనిపోయిందని వేరొక పెళ్లి చేసుకోకపోయినా బాధ్యత రహితంగా ఉండవచ్చు. అంటే దుర్వ్యసనాలకు అలవాటు కావచ్చు, తాగుడుకు అలవాటు కావచ్చు, పేకాటకు అలవాటు కావచ్చు. కాబట్టి తండ్రి మరణించిన తల్లి ఉంటే బిడ్డలను, కోడి పెట్ట కోడి పిల్లలను గరుడ పక్షి గద్ద నుంచి ఎలా కాపాడుతుందో అలా తల్లి కాపాడుకుంటుంది పిల్లలను. అందుకే మొట్టమొదట పితృదేవోభవ అన్నారా? లేదు, మాతృదేవోభవ అన్నారు. తల్లి ప్రేమ అన్కండిషనల్ లవ్. తల్లి ఏదైనా మనము తల్లిని అడిగితే కండిషన్స్ పెట్టి ఈ పని చేస్తే ఇస్తా, ఆ పని చేస్తే ఇస్తా అని నియమాలు పెట్టదు. అడిగిందే కావాలన్నా డబ్బిచ్చి కొనిస్తుంది, లేదగ్గర తన దగ్గర ఉంటే ఇస్తుంది. కానీ తండ్రిని అడగండి, తండ్రి ఏమంటాడు? Conditional love. నువ్వు 5వ తరగతిలో ఫస్ట్ రా, సైకిల్ కొనిస్తా. 10th క్లాస్లో ఫస్ట్ రా, గడియారం కొనిస్తా. ఏమంటారు దీన్ని? Conditional love. తల్లిది అన్కండిషనల్ లవ్. అంతేకాదు, మదర్స్ లవ్ is perpetual, అంటే నిరంతరము ప్రవహించే నది లాంటిది తల్లి ప్రేమ. మరి తండ్రి not perpetual, not continuous. ఒక్కోసారి కోప్పడతాడు, అవసరమైతే రెండు దెబ్బలు వేస్తాడు, అవసరమైతే ప్రేమ చూపిస్తాడు, కానీ ముద్దు చేయడు, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాడు తండ్రి. తల్లి అలా కాదు, తల్లి ఎప్పటికీ డిస్టెన్స్ మెయింటైన్ చేయదు. కుంతీదేవి పంచ పాండవులను, అందులో నకుల సహదేవులు మాద్రీపుత్రులు, సొంత పుత్రులు కాదు నకుల సహదేవులు, కానీ సొంత కొడుకులతో కంటే నకుల సహదేవులకు ఎక్కువ ప్రేమ చూపింది. భోజనం పెట్టేటప్పుడు భీముని కడుపు పెద్దది, భీమునికి సింహభాగం పెట్టి మిగతాది నలుగురికి పంచేది. చూసారా, కడుపు చూసి వడ్డిస్తుంది తల్లి. అందుకే తల్లి ప్రేమ అనేటువంటిది ఒక అమృత ధార, ఒక divine juice. Mother's love is like divine juice and unconditional, perpetual, spontaneous, unique love, ultimate love. ఉన్నతమైనటువంటి ప్రేమ, అత్యున్నత స్థాయిలో ప్రేమిస్తుంది పిల్లలను. కడుపులో దాచుకొని కాపాడుకుంటుంది. ఒక కోడి పెట్ట కోడి పిల్లలను కాపాడుకున్నట్లు. అందుకే తల్లి స్థానం ఎప్పుడూ మాతృదేవోభవ అన్న తరువాతనే పితృదేవోభవ, తరువాత ఆచార్య దేవోభవ, తరువాత అతిథి దేవోభవ. ఎంతటి సాంప్రదాయం మన సనాతన హిందూ ధర్మం మనకి ఎంతటి సంస్కృతిని అందించిందండి, ఎంతటి గొప్ప ఆచార వ్యవహారాలండి. ఇంటికొచ్చిన అతిథిని గౌరవించడం, వాళ్లకు అన్నం పెట్టినాక గృహిణి తినడం, గురువును ఒక బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానంగా చూసి గౌరవించడం, నమస్కరించడం, ప్రేమించడం. తల్లిదండ్రులలో తల్లికి ప్రథమ స్థానం, తండ్రికి రెండవ స్థానం. అయినా పర్వాలేదు, తండ్రి బయటికి ఏమీ చెప్పుకోడు. ఎందుకంటే తండ్రి చాలా నిబ్బరంగా ఉంటాడు. అతని ప్రేమ బయటికి ప్రకటించడు. భారవి యొక్క తండ్రి ఏనాడు భారవిని పొగడలేదు. అలాగని భారవికి తండ్రిపై కోపం. ఒకరోజు తండ్రి నిద్రిస్తూ ఉంటే అతన్ని ఒక బండరాయితో చంపాలని చూస్తాడు. తరువాత నిజం తెలుసుకుని తండ్రి కాళ్ళ మీద పడతాడు. అది తండ్రి స్థానం. కాబట్టి తల్లిదండ్రులలో తండ్రి చనిపోతే తల్లి బాధ్యతతో పెంచుతుంది. కానీ తల్లి చనిపోతే తండ్రి బాధ్యతతో చూసుకుంటాడో లేదో, బాధ్యత రాహిత్యం అవుతాడేమో, రెండో పెళ్లి చేసుకుంటాడేమో, సవతి తల్లిని తెస్తాడేమో, లేదు వ్యసనాలకు లోనైపోతాడేమో, బాధలో దుఃఖంలో పిల్లలను మర్చిపోయే అవకాశం ఉంది. అది నా స్వయంగా నా అనుభవాన్ని మీతో పంచుకుంటున్నా.
చాలా చెప్పాను కదా. శుభం భూయాత్. ఏదో చెప్పాలనిపించింది, పంచుకోవాలనిపించింది. కొంతమంది పిల్లలకు, యువకులకు తెలియాలి, తల్లిదండ్రుల విలువ తెలియాలి. వాళ్ళు ఎన్ని త్యాగాలు చేస్తారండి మన కోసం. బయటికి కనిపిస్తాయా? లేదు. నీ బర్త్డే కోసం తండ్రి దగ్గర డబ్బు లేకపోతే తల్లి తన చేతి ఉంగరాన్ని తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి నీ బర్త్డే వైభవంగా జరిపించింది. నీకు కనిపిస్తా ఉంది తల్లి చేతిలో ఉంగరం లేదు, కానీ నీవు అడగవు, ఆమె చెప్పదు. అది త్యాగం అంటే. తల్లిదండ్రుల త్యాగాలను గుర్తించండి, వారి కష్టాలను తెలుసుకోండి. వారు మీకోసం ఎన్ని సుఖ సంతోషాలను వదులుకున్నారో, దూరమైనారో గమనించండి. ఈరోజు పిల్లలు చాలా తెలివైన వాళ్ళు. కాబట్టి తల్లిదండ్రులను కష్టపెట్టకండి. అది కావాలి, ఇది కావాలి, ఎవరినో చూసి, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు చేయకండి ప్లీజ్. దయచేసి నేటి యువతకు, పిల్లలకు చెప్పేది ఒకటే, తల్లిదండ్రులు మీ మంచిని కోరి వారు ఎన్నో త్యాగాలు చేసింటేనే మీరు ఈరోజు ఉన్నత స్థాయికి వచ్చారు. కాబట్టి వృద్ధులైన మాతాపితలను సేవించుకుంటా ప్రతి తనయుని బాధ్యత, ఆ తర్వాత కుమార్తె బాధ్యత కూడా, కొడుకులదే కాదు కూతుళ్ళకు కూడా బాధ్యత ఉందని తెలియజేస్తూ అందరూ ప్రేమగా కుటుంబాన్ని అంటే గౌరవించండి, కుటుంబ వ్యవస్థను గౌరవించండి, కుటుంబాన్ని ముక్కలు చేయకండి. కలిసి ఉంటే కలదు సుఖం.